రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన సినిమాల గురించి ఇప్పటికే మాట్లాడుకున్నాం కదా. మ్యాక్సిమం పెద్ద సినిమాలు వచ్చి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసినా అక్కడక్కడ కొన్ని పెద్ద ఫ్లాప్లు కూడా ఉన్నాయి. పర్లేదు, హనుమాన్, దేవరా, కల్కి, పుష్ప టూ ఇలా మంచి పెద్ద సినిమాలు బలంతో పాటలు హిట్ అయ్యాయి. చిన్న సినిమాలు కూడా పెద్ద హిట్లయిపోయాయి. ఇక ఇయర్ ఎండ్కి వచ్చేసాం కాబట్టి మన Rewind two thousand twenty four సిరీస్లో భాగంగా ఈ ఏడాది గ్రాండ్ లాంచ్ అయ్యి వచ్చే ఏడాది రిలీజ్కి రెడీగా ఉన్న సినిమాల సంగతి ఏంటో చూసేద్దామా? ఫస్ట్ది బాలయ్య బోయపాటి అఖండ టూ. మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది బాలకృష్ణ బోయపాటి అఖండ టూ సినిమా గురించి మాట్లాడాలి. అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలిసిందే. అందుకే అఖండ టూ మీద అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక ఫస్ట్ పార్ట్లో బాలయ్య డ్యూయల్ రోల్లో అలరించాడు. అసలు ఆ సన్యాసి పాత్రలో అయితే డైలాగ్స్ అద్భుతం కదా. క్లైమాక్స్లో పాప ఉండొచ్చు కదా అని అడగటంతో నేను నీకు మాట ఇస్తున్నా, నువ్వు ఎప్పుడు పిలిచినా వెంటనే వస్తాను అని చెప్తాడు. కాబట్టి మరి సెకండ్ పార్ట్ ఎక్కడి నుంచి మొదలవుతుందో చూడాలి. బాలయ్య బోయపాటి డబుల్ హ్యాట్రిక్ కోసం అఖండ టూకి రెండు వేల ఇరవై ఐదులో శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా పోస్టర్ తెగ వైరల్గా మారింది. ఈ సినిమాని సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున దసరా కానుకగా రిలీజ్ చేయనున్నారు. ఇక నెక్స్ట్ బన్నీ ఇంకా త్రివిక్రమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఇప్పటికే జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో సినిమాలతో హ్యాట్రిక్ కొట్టారు వీళ్ళిద్దరు. ఇప్పుడు పుష్ప టూ హడావిడి అయిపోయింది కాబట్టి ఇక నెక్స్ట్ త్రివిక్రమ్ సినిమానే స్టార్ట్ చేయాలి. మూడేళ్లుగా పుష్ప టూతో బిజీ బిజీగా గడిపిన బన్నీ కొంత విరామం తీసుకొని సంక్రాంతి తర్వాత ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారట. అలాగే అన్ని కుదిరితే దసరా కానీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో అయినా సినిమా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. చూద్దాం, let's wait and watch. ఇక లాస్ట్కి మాట్లాడాల్సింది చెర్రీ సుకుమార్ గురించి. ఇప్పటికే మనకి రంగస్థలం లాంటి మంచి ఫ్యామిలీ ఎమోషనల్ థ్రిల్లర్ని చూపించారు. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇంకో ఎంటర్టైనర్తో మన ముందుకి రాబోతున్నారు. గేమ్ చేంజర్ ఎలాగో సంక్రాంతికి రిలీజ్కి రెడీగా ఉంది. ఆర్సీ సెవెంటీన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి షూటింగ్కి ఎంతో సమయం పట్టదు. రెండు వేల ఇరవై ఐదులో చెర్రీ ఇంకో సినిమా రిలీజ్ పక్కా అంటున్నారు. చూద్దాం మరి. సుక్కు కూడా పుష్ప టూతో మూడేళ్లు బిజీగా ఉండడం వల్ల గ్యాప్ తీసుకోవచ్చేమో మరి. ఇక చిరంజీవి విశ్వంభర కూడా సంక్రాంతికి రిలీజ్ అన్నారు, కానీ సమ్మర్లో రిలీజ్ అవ్వచ్చు. అలాగే ప్రభాస్ మారుతి, రాజాసాబ్, ఇంకా నాగ చైతన్య, తండేల్, నితిన్ రాబిన్ హుడ్ ఇలా కొన్ని మంచి సినిమాలకి ఆల్రెడీ రిలీజ్ డేట్ అనౌన్స్ చేసేశారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు మొత్తం సినిమాల జాతర.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.